Hi friends, welcome to our channel అండి. ముందుగా ఒక లైక్ చేయండి, అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఒక హైప్ కూడా ఇవ్వండి. ఇవాళ లేట్ అయిపోయింది, ఇవాళ నుంచి టెన్కి స్టార్ట్ అనమాట ఎపిసోడ్, కాబట్టి రివ్యూ లేట్ అయిపోయింది. ఇక మొత్తం లేట్ లేట్ లేట్గానే నడిచిద్ది అనమాట. సో ఇవాళ ఎపిసోడ్ మొత్తం సంజన సంజన సంజన. అసలు టాస్క్ ఎందుకు పెట్టడం? అందరినీ చేతులు ఎత్తండి, ఎవరికి జీరో అవ్వాలంటే సంజన పేరు చెప్పేస్తారు కదా. ఎందుకు అనవసరంగా టాస్క్ పెట్టి ఇంత టైం వేస్ట్ చేసి ఒక నిమిషంలో అయిపోయేది ఇదంతా కూడా. ఓకే, మిగతా వాళ్ళకి ఏ పాపం ఏది ఇవ్వాలా ఏది ఇవ్వకూడదా అని చెప్పేసి అనుకోవడానికి ఏదో ఒక టాస్క్ పెట్టాలి కాబట్టి అలా చేశారు. కానీ సంజనాకి జీరో ఇస్తారన్న విషయం స్టార్టింగ్లోనే అర్థమైపోయింది. ఎవరు ఎవరు చూసినా కానీ అదే అదే తెలుసు, అదే జరిగిద్ది కూడా. సేమ్ అదే జరిగింది ఇవాళ కూడా. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ప్రతి వారం ప్రతి రోజు వాళ్ళకు కూడా అర్థం కావట్లేదా, వాళ్ళకి తెలియట్లేదా ఇది కరెక్టా రాంగా అని చెప్పేసి. నాకు డిజర్వ్డా అన్డిజర్వ్డా ఇవన్నీ కాదు, పద్నాలుగో వారాల దాకా వచ్చి వచ్చారు వీళ్ళంతా కూడా అని అంటే వాళ్ళు ఏదో విధంగా డిజర్వ్డ్ అనే అర్థం. కానీ ఒకసారి బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత, బయట చూసి వచ్చిన తర్వాత వాళ్ళు ఎలా డిజర్వ్ అవుతారు అని నా ఉద్దేశం. మీ ఉద్దేశాన్ని కంపల్సరీగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
ఇక్కడ ఎవరిని తప్పు పడటానికి వీల్లేదు. నెంబర్ వన్ అంటే Bharani గారిని తప్పుపడటానికి వీల్లేదు. ఆయన తన స్టాండ్ తీసుకున్నాడు, అంతే.
ఆయన తప్పనట్లేదు.
ఆయన తప్పు తీసుకోవడానికి ఆయన వీల్లేదు. ఆయన తన స్టాండ్, తను డెమన్ దగ్గర పోరాడాడు, ఈవెన్ దేవుని దగ్గర పోరాడాడు, చిట్ట చివరి దాకా తనకు నాకు నేను డిజర్వ్ అనుకున్నాడు, అది వేరే విషయం. కానీ వాళ్ళు మీరు ఈ థీమ్ మొత్తం చూసుకుంటే మీకు రెండు పేర్లు వినపడతాయి. Number one, Bigg Boss it's not fair అని ఒక హెడ్డింగ్ కనపడుతుంది. అట్లానే అందులో జీరో అని ఒక వాల్యూ పెడతాం. అంటే బిగ్ బాస్ ఆ జైలుకి it's not fair అన్నాడంటే ఇండైరెక్ట్గా ఎలిమినేట్ కూడా అవ్వచ్చు. మరి అలా అలా ఎలిమినేట్ అయితే జనాలు ఏమంటారు? Bigg Boss it's not fair అదే మాట రెడీగా ఉండమని చెప్తున్నాడు. మీ అంతటా మీరే బిగ్ బాస్ not fair అనే ఒక విషయానికి మీరు రెడీగా ఉండండి, సిద్ధంగా ఉండండి అని చెప్పి అంత మాట అన్న తర్వాత మరి ఎవరైనా ఏమనుకుంటారు, నాకు కన్ఫర్మ్గా ఉండాలి ఉండాలని కోరుకుంటారు. కానీ వాళ్ళ నాకు కొన్ని మాటలు కనెక్ట్ అయినాయి. అంటే సంజనా గారు మాటలు కొన్ని నాకు బాగా కనెక్ట్ అయినాయి. ఒక మనిషికి ఒక దెబ్బ ఒకసారి తగిలితే బాగుంటుంది, రెండు సార్లు తగిలినా బాగుంటుంది, మూడు సార్లు తగిలినా బాగుంటుంది, పదే పదే తగిలినా కూడా పెద్ద ఇబ్బంది ఏం లేదు. ఇబ్బంది అలవాటు అయిపోద్ది. ఆ దెబ్బను మనం ఏం చేస్తామంటే అలవాటు చేసుకుంటాం, అది పెద్ద ఇబ్బంది ఏం లేదు. కానీ ఒక మనిషికి కావాల్సింది ఏంటి? దెబ్బ తగలటం పెద్ద ఇంపార్టెంట్ ఏం కాదండి. ఎంత తగిలినా ఇంకా రాయిగా తయారైపోతాం, అలవాటు అవుతాం. మనిషికి కావాల్సింది ఏంటంటే, ఆమె మాట అంటారు, నేను కూడా హ్యాపీగా ఉండాలి కదా, ఎన్నాళ్ళు నేను మనిషినే కదా, ఉంటుంది కదా. అంటే immanuel వచ్చేసి అమ్మా నువ్వు పెయిన్ బాధపడమాకు అంటే నాకే కోపం వచ్చింది. immanuel రాకపోయినా బాగుంటుంది అనిపించింది ఆ ప్లేస్కి వచ్చి నువ్వేం పెయిన్ తీసుకో మాకు, ఇది ఆటే కదా, ఆ గేమ్ కదా, వాళ్ళు గేమ్లో ఉన్నారు కదా అంటే ఎవడు రమ్మన్నాడు మిమ్మల్ని అసలు, ఎవడు మిమ్మల్ని కన్సర్న్ చేయమన్నాడు అక్కడ? Tanuja వచ్చినప్పుడు ఫైవ్ మినిట్స్ Tanuja అని చెప్పి Tanuja వెళ్ళిపోద్ది, అదే కరెక్ట్ అనిపించింది. తప్పు అనిపించడం నాకేం అక్కడ, ఎందుకంటే బెటర్ ఆ ప్లేస్లో కన్సర్న్ కాదు కావాల్సింది అసలు నిజంగా.
వదిలేయాలి అట్లా. ఎందుకంటే ఆమె మా- ఆమె మూడు మూడు మాటల్లో ఒక మాట అందనమాట, నేను మనిషినే, నాకు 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 హ్యాపీగా ఉండాలి కదా, శారీలు వచ్చినాయి, కొత్త కొత్త బట్టలు వచ్చినాయి, నేను ఎంజాయ్ చేయాలి కదా,
అంటే నామినేషన్స్ లేదు అనంగానే హ్యాపీగా
ఆ అమ్మా ఈ వీక్ నేను తప్పించుకున్నాను కదా అంటే ఒక మనిషి అది నా ఆ హడావుడి లేదు కదా,
తప్పించుకోవడం అంటే నామినేషన్స్ చేసే ప్రాసెస్లో ఈమె నా ఈ నెగిటివ్ తీసుకోవడము, ఈమె ఎవరో ఒకరు నామినేట్ చేయడము, మళ్ళీ ఎవరో ఒకరు ఈమెను అంటాము, ఇలాంటి పంచాయతీ లేదు. డైరెక్ట్గా నామినేట్ చేసేసారు బిగ్ బాస్. పర్లేదు ప్రశాంతంగా ఉందాం.
ఆ, ఈ గొడవ ఉండదు, ఈ తలకాయ నొప్పి ఉండదు, హ్యాపీగా నేను ఎంజాయ్ చేస్తాను, ఇంకో వారం అన్నా ప్రశాంతంగా ఉంటాను అనే ఒక మాట. ఎందుకంటే ఆమె కాన్సిక్యూటివ్గా గత కొన్ని వారాలు, గత కొన్ని వారాలు కాదు, last I think five to six weeks నుండి ఆమె ఆమె మీద దెబ్బ పడుతుంది.
ఇదే
అది హోస్ట్ ద్వారానా, కంటెస్టెంట్స్ ద్వారానా, ఏదో ఒక దెబ్బ తగులుతూనే ఉంది. ఆ దెబ్బని యాక్సెస్ చేయడం అన్నది ఆ, అది కరెక్ట్ కాదనిపించింది. కానీ గేమ్ ప్రాసెస్ అంతే ఉంది. ఎందుకంటే గేమ్లో ఏదైనా జరగచ్చు, చెప్తున్నాడు క్లియర్గా ఏమని, ఎలిమినేట్ కూడా అవ్వచ్చు, it's not fair అనుకునే స్థాయికి రావచ్చు.
అవును, వాళ్ళు అందుకనే కదా ఇచ్చింది, ఎలిమినేట్ చేయడానికే వాళ్ళు ఇచ్చింది.
అలాంటప్పుడు అలా ఉమ్, అలాంటప్పుడు ఏమైపోతుందంటే మిగతా వాళ్ళది కూడా గేమే కదా మరి. అక్కడ ఆ కన్సర్న్లో చూస్తే పర్లేదు అనిపిస్తుంది. కానీ ఇంకో కొంత కన్సర్న్లో ఏంటంటే ఉమ్, కొంత ఏమి కాదులే, ఒక డేర్ స్టెప్ ఎవరైనా వేసుంటే బాగుండేది. ఎందుకంటే రెండు సార్లు ట్రై చేస్తుంది ఆమె, ఒకసారి కూడా కాదు, టూ టైమ్స్ ట్రై చేస్తుంది. ఒకసారి immanuel ట్రై చేస్తాడు, immanuel చెప్తే అడ్డుపడ్డారు. రెండు తనంతట తానే అడ్డు చేస్తుంది, అక్కడ అడ్డుపడ్డారు. అక్కడ ఒక చిన్న ఆలోచన ఎందుకని రాలేదు ఆ, అన్నది అనిపించింది అనమాట.
నాకు ఇది వీళ్ళందరూ లాస్ట్ దాకా ఉండి మిమ్మల్ని రిజర్వ్ మేము ఎవ్వరం ఒప్పుకో, మేము ఎవ్వరం ఒప్పుకో, మేము ఎవ్వరం ఒప్పుకోని అన్నారు. తర్వాత Tanuja దగ్గరకు వచ్చేటప్పుడు కూడా Tanuja కూడా మేము ఒప్పుకోము, మా డిజర్వ్డ్ Bharani గారు ఎక్కువ డిజర్వ్డ్, ఆయన బయటికి వెళ్ళి రావటం ఆయన ఆయనది తప్పు చేశాడు, ఆయన చేతుల్లో ఏం లేదు కదా అని అంటే జనాల చేతుల్లోనే ఉంది. ఆయన అందుకనే వెళ్ళొచ్చారు, ఆయన జనాలు ఎలిమినేట్ చేశారు కాబట్టి ఆయన బయటికి వెళ్ళొచ్చారు. అది ఆయన తప్పు లేదు కదా, ఆయన ఆయన తప్ప ఆయన తాత బయటికి వెళ్ళొచ్చారు.
అంటే ఆయన తప్పు అలా అని కాదు, ఆ వంకతో ఆయన వేయకూడదు అన్నది ఇంపార్టెంట్. అక్కడ ఒకటేంటంటే ఆ రీజన్ చెప్పి ఆయన ఆపకూడదు, అది వాస్తవం. ఎందుకంటే బిగ్ బాస్ ఒక ప్రొసీజర్లా జరిగింది అది అంతే. కానీ ఏంటంటే అక్కడ ఆలోచించాల్సింది Bharani గారా సంజనా గారా అని కాదు. ఇక్కడ Tanuja అయినా, కళ్యాణ్ లాస్ట్లో కళ్యాణ్ అయినా, లేకపోతే డెమన్ అయినా, immanuel కూడా ఇక తప్పదు, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు చెయ్యాలన్న ఆలోచనలో చేశాడే తప్ప ఆ ఆ ఇక అక్కడ అక్కడ ఎలా అనిపి ఎలా ఎలా అయిపోయిందంటే, అంటే చిన్న మనం మనకు తెలుసు కాబట్టి మనం మాట్లాడుకుందాం జనరల్గా.
ఏమీ హార్ట్ఫుల్ గా చేసినట్టు అనిపించలేదు immanuel కూడా.
One point five one lakh Demon చాలా స్మార్ట్గా ఇస్తాడు. ఎందుకంటే ముందు బెర్త్ కన్ఫర్మ్ చేశాడు అనమాట.
వన్ ల్యాక్
ఇస్తే ఇక ఇక వేరే ఛాన్స్ లేదు, సచ్చినట్టు రిటర్న్లో గిఫ్ట్ రావాల్సిందే. కాబట్టి చాలా స్మార్ట్గా మూవ్ చేశాడు. ఎలా మూవ్ చేశాడంటే తెలివిగా ఎవ్వరు నోరు తెరవకూడదు అని చాలా స్మార్ట్గా మూవ్ చేశాడు. ఎవ్వరు నోరు తెరవరు, అందులో సమస్య లేదు దానిలో. ఇంకా సుమన్ గారి దగ్గరికి వెళ్ళింది అంటే చాలు, ఇది చాలా స్మార్ట్ మూవ్. మహా అయితే ఒక్క సంజనా గారే చేయాలి, కానీ సంజనా గారు కూడా అక్కడ ఏం చేస్తారు పాపం, సైలెంట్ అయిపోతారు. సంజనా గారు పోనీలో వదిలేస్తారు.
అంటే అక్కడ బిగ్ బాస్ అన్నారు ఇద్దరు వ్యక్తులు ఓకే చెప్తే చాలన్నారు.
అంటే అక్కడ
ఇంకా మూడో వ్యక్తి గురించి అసలు ఆలోచించాల్సిన అడగాల్సిన అవసరం కూడా లేదు అక్కడ.
ఉమ్, లేదు కాబట్టి అక్కడ చాలా స్మార్ట్గా ఏం చేశాడంటే సత్యనారాయణ నాకు తిరిగేస్తాడని చెప్పేసి ఒక చిన్న భలే స్మార్ట్ మూవ్ అది. అక్కడ లెగవాలి గొంతులు. ఎందుకని లెగవట్లేదు అక్కడ? ఇక్కడే బీబీ టీం అసలైన పెద్ద ఆట ఆడింది. ఎందుకంటే ఫస్ట్ నుంచి హోస్ట్ వచ్చిన ప్రతిసారి, ఆడియన్స్ వచ్చిన ప్రతిసారి కంటెస్టెంట్స్కి వినిపిస్తున్న మంత్రం ఏంటి? నువ్వు సూపర్ సుమన్, సూపర్ సుమన్, ఆహా సుమన్, ఓహో సుమన్ అనే మాటలు మంత్రంలా పనిచేశాయి.
సుమన్.
చిట్ట చివరికి అది ఏమైపోయిందంటే ఎంత చేసినా సుమన్ గారికి తక్కువే అనే స్థాయికి వెళ్ళిపోయారు వాళ్ళు.
ఆహా, అది కూడా తక్కువేనంట ఆయన. అది కూడా అసలు నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఎక్కడ సుమన్ గారి కన్నా తక్కువ ఎక్కడ ఆడారు ఆ సంజన గారు? ఏ విషయంలో ఆడారు? కంటెంట్ ఇవ్వటం ఆటే కాదు కదా.
ఆట ఆట ఇవన్నీ పక్కన పెడితే she also deserved. Suman గారు మనం తక్కువ చేయట్లేదు. అక్కడ సందర్భంలో అందరూ ఎనామినస్ ఇచ్చేసారు. అక్కడ ఎనామినస్ అంటే ఏంటంటే వచ్చే చివరికి ఆయనకి సపోర్ట్ చేయకపోతే పాపం అనుకునే స్థాయికి వెళ్ళిపోయారన్నమాట. అంటే అలా జనాలని కొంత ఇచ్చేశారు. అక్కడ మరి కొంత మాట్లాడొచ్చు, కొంత అక్కడ సంజన సంజన కూడా తప్పు చేశారు అక్కడ. మేబీ ఒక వాయిస్ చెప్పాల్సింది అక్కడ అనిపించింది నాకు.
కానీ ఎందుకు అనలేదనంటే SumanShetty గారితో ఒక ఒక వా- ఒక వా- వారం నుంచి చెప్పిన వారం SumanShetty గారు ఒక ఆప్షన్ ఏదైనా వచ్చిందంటే అది సంజన గారే. అది పక్కన విష్- పక్కన పెట్టేశారు. కానీ వా- ఆమె ఏం చేస్తున్నారంటే ఎక్కడ సపోర్ట్ చేయాలి, ఎక్కడ ఉండాలి, ఎక్కడ ఎవరితోనైనా అండి. ఇప్పుడు వాళ్ళు ఏడుస్తున్నారని కాదు, వాళ్ళు బాధపడుతున్నారని కాదు, లేకపోతే వాళ్ళు గేమ్లో ముందుకు వెళ్ళలేకపోతున్నారని కాదు, లేకపోతే వాళ్ళు డౌన్లో ఉన్నారు, ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ చేసే ఫస్ట్ పర్సన్ ఎవరైనా ఉన్నారంటే అది సంజన గారే. అది ఆమెకి తెలుసు హౌస్లో ఉన్నారు. కానీ వాళ్ళు చే హౌస్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా టైం చూసి అదను చూసి పోటు ఒక ఇదే వేస్తున్నారు. ఎందుకు అవసరమైనంత సేపు వాడుకుంటున్నారు.
అదే
అయిపోయిన తర్వాత ఏం చేస్తున్నారు, వెనకాల నుంచి నువ్వెంత, నువ్వు అసలు పనికిరావు ఇంట్లో అన్నట్టు ఒక పొడిచి పడేస్తున్నారు.
జనరల్గా మనుషులకి నేను చెప్తాను మీకు, మొన్న కూడా చెప్పాను ఒకసారి సంజన గారి గురించి చెప్పేటప్పుడు, భయపడకుండా, టెన్షన్ లేకుండా, ఏమో అనుకుంటారు అని ఇబ్బంది లేకుండా, సెకండ్ థాట్ లేకుండా, అసలు ఎలాంటి ఆలోచనలు లేకుండా, పెద్ద పెద్ద తీసివేతలు, కూడికలు తీసివేతలు, క్యాలిక్యులేషన్స్ లేకుండా చాలా సింపుల్గా ఒక నామినేషన్ చేయొచ్చు. ఎవరినంటే సంజన గారిని.
అదే ఏముండవు ఇంకా, ఇంక డైరెక్ట్గా వేసేయచ్చు.
అంటే మిగతా వాళ్ళ దగ్గర చాలా మాట్లాడాలి, చాలా ఆలోచించాలి, తర్జన భర్జన చేయాలి, కింద పైన పెట్టుకోవాలి, కింద పైన వాటిని ఆలోచించుకోవాలి, తర్వాత వచ్చేసరికి వాళ్ళతో వెళ్ళి ముందుగానే మాట్లాడుకోవాలి, బో ఎన్నో పాలిటిక్స్ చేయాలి, కింద పడాలి పైన పడాలి, చాలా దారుణం చేయాలి.
ఉమ్. ఆలోచించాలి.
సంజనా గారు అయితే ఏం చేయక్కర్లా, ఒక మాట వేసేసి ఒక ఆప్షన్ అన్నమాట, ఓ జనరల్ ఒక ఆప్షన్ అందరికీ.
<laughs> అందరికీ ఒక ఈజీ.
అట్లా ఇవాళ ఇవాళ కూడా ఏంటంటే ఒక ఆప్షన్ అంతే. ఇక్కడ నాకు ఇవాళ Bharani గారు తప్పు అనిపించాల. Bharani గారు ఫైట్ అండ్ ఫైట్ చేశారు ఆయన కోసం. అక్కడ మిగతా వాళ్ళు కేవలం Bharani సంజనా గారి విషయంలో Bharani కి చేయటం అనేది ఒక తాత్కాలికం, నో డౌట్. అలాంటి సిచ్యువేషన్ రావడం అక్కడ బంతి పట్టుకోవాలని పట్టుకున్నారా, కావాలని పట్టుకోలేదా, కొద్దిగా ఫన్నీ చేశారా, ఇవన్నీ పక్కన పెడితే అవకాశం దొరికినప్పుడు ఎనామినస్ కాల్, గ్రూప్ కాల్కి బిగ్ బాస్ చేయడం అన్నది కూడా ఒక గేమ్. అది అలాంటి అలాంటి ఇవ్వడం కూడా గేమే, వాళ్ళ వైపు వెళ్ళాడు కాబట్టి.
కానీ నాకు ఒక విషయం అర్థం కాని విషయం ఏంటంటే, కళ్యాణ్ లాస్ట్ డెసిషన్ కళ్యాణ్ సంచాలక తన డెసిషన్ తీసుకోవాలి. ఏ రోజు అయినా సరే సీజన్ అంతా అయిపోతుంది కదా, ఈ రోజు నేను సంజన గారికి సపోర్ట్ చేశాను, నేను ఈ రోజు నేను సంజన గారు ఆ అబ్బాయి ఎలా మాట్లాడతారంటే ఈవేంటి అసలు అని చెప్పి తీసి పడేసినట్టు మాట్లాడతాడు. ఇందాక అదే జరిగినప్పుడు ఇన్ని ఇది లేదంటే ఆ వచ్చింది కాదు కావాల్సింది, అందరు హౌస్ మేట్ సెలక్షన్ కావాలి కదా, ముందు అప్రూవల్ కావాలి కదా అని అనగానే నాకు కోపం వచ్చింది.
అంటే జనరల్గా
ఎందుకు కోపం వచ్చిందంటే ఎందుకంత చిన్న చూపు, ఎందుకు దేనికి చిన్న చూపు? నేను ఎగ్జాక్ట్గా కళ్యాణ్ చేతికి వచ్చిందంటే నేను హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఇస్తా. ఎందుకనంటే అటువైపు నుంచి Tanuja ఏమంటుంది, Bharani గారు బయటికి వెళ్ళడం తప్ప, Bharani గారు బయటికి వెళ్ళడం తప్ప, Bharani గారు ఇప్పుడు ఖాళీగా ఉన్నంతసేపు వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఫీడింగ్ చేసుకున్నారు ఒకళ్ళు ఒకరు బ్రెయిన్. అంటే నువ్వు మాట్లాడుకో, ఇమ్మే ఇమ్ముతో నువ్వు మాట్లాడుకో, లేకపోతే నువ్వు Tanuja తో మాట్లాడుకో, మీ ఇద్దరులో ఎవరికి వాల్యూ ఇవ్వాలి నేను అని చెప్పేసి మీరిద్దరు మాట్లాడుకోండి.
ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఎట్లా ఉంటుందంటే సింపుల్, Tanuja పాయింట్ ఆఫ్ వ్యూలో పక్కాగా Bharani గారు వెళ్ళాలి, Bharani గారి మీద ఉన్న బాండింగ్తో. అదే విషయాన్ని కొంత ఇన్ఫ్లుయెన్స్ చేసే విధంగా కళ్యాణ్తో మాట మాట్లాడొచ్చు, నో డౌట్. అలానే కళ్యాణ్ కూడా ఏంటంటే కొంత నిజంగా కళ్యాణ్కి అను Bharani గారికి పడదు అసలు. వాస్తవంగా Bharani కి కళ్యాణ్కి పడదు, కళ్యాణ్కి Bharani కూడా పడదు. అక్కడ సంజనా గారి మీద కొంత ఫస్ట్ నుంచి నెగిటివ్ అభిప్రాయం ఉంది. ఎందుకంటే కొన్ని మాటలు ఆమె కొద్దిగా ఎక్కువగానే ఆ సందర్భాల్లో కళ్యాణ్ అంటే ఫస్ట్లో మధ్యలో ఒకసారి కళ్యాణ్ దగ్గర అన్నా కూడా అవి చాలా వరకు సమస్య సమస్య పోయినాయి.
అసలు అబ్బాయిని ఏమన్నారు?
కానీ కొద్ది గొప్ప ఎడ్జ్ అటు తీసుకోవాల్సిందే. కానీ ఇక్కడ ఏంటంటే Tanuja పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించినప్పుడే కన్ఫర్మ్ కళ్యాణ్ అక్కడ ఇన్ఫ్లుయెన్స్ అయ్యాడనే చెప్పాలి. ఇంకోటి ఏంటంటే Bharani గారి మీద ఉన్న ఈ మధ్యలో జరిగిన ఆట కానీ మొన్న ఈ మధ్య కూడా ఆయన తీసి అబ్బాయిని తీసేశాడు. ఎందుకంటే మొన్న ఈ మధ్య కూడా లాస్ట్లో Bharani గారిని తీసేస్తాడు. సో అవన్నీ మైండ్లో, ఎందుకంటే తీసి కూడా మొన్నే కదా అయ్యింది, మళ్ళీ తీస్తే ఆ మళ్ళీ ఇదో చండాలం అయిపోద్ది అని మొన్న గొడవ కూడా జరిగింది. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో అన్ని మైండ్లో పెట్టుకొని ఇంకా అందరూ కూడా ఒకేసారి సంజనా గారు అని పేరు చెప్తున్నారు.
అదే అన్న, మిగతా వాళ్ళందరూ కూడా ఒక రకం. సంజన గారు రోజు ఆ ఏమనుకోరులే, ఆ ఇటు వేసేసేయచ్చులే.
ఆ అక్కడ ఏంటంటే ఈ ఇవన్నీ క్యాల్కులేషన్ చేసుకొని ఎటు అందరూ సంజనా గారి మీద ఇంట్రెస్ట్ లేదు కదా అని చెప్పి సంజనా గారి మీద వేయటం అన్నది ఇది. ఇక్కడ చాలా సింపుల్ అండి. ఇవన్నీ జరిగి ఇవన్నీ మంచికే. ఇవన్నీ ఏమవుతుందంటే ఆమెకే మంచిది, ఆమెకు ఒక మంచి సాఫ్ట్ ఇమేజ్ వస్తుంది. మనం ఇంతసేపు మాట్లాడాం, ట్వెల్వ్ మినిట్స్ నాకు తెలిసి వీడియో. ఈ పన్నెండు నిమిషాల వీడియోలో ఇప్పటికీ మనం సంజనా గారి గురించే మాట్లాడతాం. కొంత అనొచ్చు, ఆ ఎందుకంత సంజనా భజన చేస్తున్నారు, ఎందుకు సంజనా గారి గురించి గొప్పగా మాట్లాడుతున్నారు, అంత అవసరం ఏంటి అన్నది. ఇక్కడ గొప్పగా మాట్లాడతాం భజన చేయడం కాదండి, ఒక అవకాశం, ఒక అవకాశం, ఒక చిన్న సహాయం, ఒక చిన్న నేనున్నాననే ఒక తోడు, అలానే మనిషిని అర్థం చేసుకునే తత్వం. అక్కడ బంధమో బంధం బంధాలు బంధాలు అని చెప్పేసుకొని ఒకరికొకరు గ్రూప్ గేమ్ ఆడుతున్నారు అక్కడ.
ఇక్కడ తనని ద- తన దగ్గరికి వచ్చేసరికి ఏమవుతుందంటే గేమ్ ఆడుతున్నారు ఇక్కడ. అలానే ఈ రోజు అన్న మాటలు ఆమె ఉమ్, నాకు చాలా కనెక్ట్ అయ్యా నేను, అది బాగా అనిపించింది నాకు.
కానీ నాకు
హ్యాపీగా నేను మనిషినే కదా, హ్యాపీగా ఉండాలి కదా, ఆ మనిషిని ఒక్కసారన్నా ఉండాలి కదా, అది వాస్తవం కదా. మరి ఓడిపోవడం పెద్ద విషయమే కాదండి, ఓడిపోవచ్చు, కానీ మనిషిని సంతోషపెట్టే ఒక రోజు లేకపోతే అది చాలా పర్సనల్. ఆమె కాబట్టి ఇంకా కొద్దో గొప్ప రెండు నిమిషాలు ఏడ్ చేసి తర్వాత నవ్వుకుంటూ వస్తున్నారు.
నవ్వుకుంటా మళ్ళీ వెళ్ళిపోయింది.
ఇంకొకరు ఎక్కువలు అయితే బీభత్సం అనమాట, దాన్ని ఒక పెద్ద ఇష్యూ చేస్తారు, దాన్ని ఒక పెద్ద ఆ, చాలా చాలా వరకు డ్రాగ్ చేస్తారు, దానికి పెద్ద పంచాయతీ చేస్తారు, దాన్ని ఇంకా ఎంత ఎలివేట్ చేసుకోవాలని ఎలివేట్ చేస్తారు. వాస్తవంగా ఆమె కూడా ఎమోషనల్గా చాలా వీక్ అయిపోయారు, నాది ఫస్ట్లో ఉన్నంత లేదు. ఉమ్. కానీ ఆమె కూడా చే ఆమె ఆమె చాలా వరకు ప్రతి ఒక్కరిని ఇచ్చేయడానికి ట్రై చేస్తారు, కానీ అక్కడ సక్సెస్ అవ్వలా. కొంతమందిని ఆమె మ్యానిపులేట్ చేయలేకపోయారు. మ్యానిపులేట్ అంటే వెళ్ళి కన్విన్స్ చేసుకోలేకపోయారేమో. ఆ, పాపం వెళ్ళారు, అడుగుతున్నారు, కానీ ఎవడి వెర్షన్ వాడిది.
వినరు. ఇప్పుడు ఆమె కన్విన్స్ చేయలేదని కాదు, ఆమె కన్విన్స్ చేయడానికి వెళ్ళినా ఈమెంటి మాకు చెప్పేది, అసలు ఈమెంటి ఈమె మాట మేమేది, ఈమె అసలు తెలివి తక్కువ, ఇట్లా తీసి పడేయటమే స్టార్టింగ్ నుంచి అయిపోతుంది తప్ప.
ఉమ్. అసలు అసలు ఇవాళ టర్నింగ్ పాయింట్ వచ్చేసరికి డెమన్ వెళ్ళేసి సుమన్కి ఇవ్వటమే, ఇంక వేరే ఏ టర్నింగ్ పాయింట్ లేదు.
సరే అక్కడ కూడా అయిపోయిందా?
ఎందుకంటే two and half lakh Emmanuel తీసుకుంటాడని తెలుసు, టూ ల్యాక్ పక్కాగా Tanuja కి ఇస్తారని తెలుసు, ఇంక వన్ పాయింట్ ఫైవ్ ఏ ఉంది. ఆ వన్ పాయింట్ ఫైవ్ ఎవరికి ఇవ్వాలి అన్నదే మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అక్కడ.
కానీ ఇక్కడ ఏం జరిగిందంటే immanuel వాళ్ళందరూ Bharani గారు వాళ్ళందరూ ఆమె వచ్చి నన్ను అడిగింది అన్న, ఆమె ఎప్పుడు సపోర్ట్ చేయలేదు, ఇప్పుడైనా సపోర్ట్ చేయాలి కదా, ఆమె వన్ ల్యాక్ వన్ అండ్ హాఫ్ ల్యాక్ ఇవ్వమంటుంది, మరి నేను చెయ్యాలి కదా అది ఇది అలా ఎందుకు చెప్పాలి వాళ్ళు అడిగినప్పుడు? అదేందన్నా అక్కడే చెప్పచ్చు కదా, నువ్వు వచ్చి ఇక్కడ ఏదైతే నించొని చెప్పావో.
అంటే వాళ్ళ వాళ్ళ దగ్గర వాళ్ళ వెర్షన్, కానీ పాయింట్స్ బాగా చెప్పాడు. ఆమె ఆమెని ఆయన కూడా వాళ్ళ ఆమెను సపోర్ట్ చేసేటప్పుడు బాగా చెప్పాడు, పాయింట్లు కరెక్ట్గా చెప్పాడు కదా.
అవును, అక్కడ వాళ్ళ వర్షన్ చెప్పడం కాదండి. అవును అదే అన్న, అక్కడే ఒక మాట ఇక్కడ ఒక మాట ఎందుకు చెప్పాలి?
అది కామన్ అది, ఎందుకంటే అవతల వ్యక్తులు కూడా వాళ్ళు కూడా ఇబ్బంది పడకూడదు, మనం ఏదో నేను వెళ్ళి క్లియర్ కావాలని సపోర్ట్ చేస్తున్నాను అన్న ఆ, విన్నా వెనక అలానే కాదు కదా, అక్కడ వెర్షన్ చెబుతూ మళ్ళీ ఇక్కడ తన పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పడం అంటే ఏంటంటే రెండు రకాలుగా, ఆ, కర్ర విరగకూడదు ఇది ఉంటది కదా అట్లా అనమాట.
అవును, ఇప్పుడు ఇక్కడ నించున్నప్పుడు వాళ్ళు వినలేదా?
ఆ పాము చావకూడదు కర్ర ఇవ్వకూడదు అన్నట్టుగా రెండు వైపులా సేఫ్గా ఆడాలని ట్రై చేశాడు, కానీ నిలబడ్డాడని చెప్పాలి. కానీ నమ్మకం లేదు, ఆ అబ్బాయి తెలుసు, ఆయన తెలుసు నేను చేసిన పెద్ద ఇందులో ఆ ఇందులో అప్రూవ్ చెయ్యర్లే అని తెలుసు,
ఆహా, ఆ ఇది చేసినా కూడా ఎవరు అప్రూవ్ చేయరు. నాకు ఇంకో ఇంకో ఆలోచన వచ్చింది తెలుసా? ఏం ఆలోచన వచ్చిందంటే వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్ అని చెప్పాడు కదా immanuel, అదే అదే ఫిఫ్టీ అని ఉంటే, అదే ఫిఫ్టీ అంటే ఇంక తర్వాత జీరో ఫిఫ్టీ అని ఉన్నట్టయితే ఎందుకు అంత హైయెస్ట్ దగ్గరికి ఎందుకు వెళ్ళావు?
బాగుండేది. ఉమ్.
ఇప్పుడు అదే ఫిఫ్టీ దగ్గర ఉన్నట్టయితే కంపల్సరీగా డెమోన్ ఇచ్చేవాడు కదా. డెమోన్ ఇచ్చే ఇప్పుడు డెమోన్ ఏం చేశాడు స్టార్టింగ్ లో Bharani immanuel తీసుకున్నప్పుడు కాదు డిజర్వ్డే కాదు, Bharani గారు జీరో ఇవ్వడానికి వీల్లేదు, అదే తనకు అసలు అంత అవసరం లేదు, అది నాకు అవసరం అని చెప్పేసి ఆ అబ్బాయి ప్లేస్ వచ్చిందని చెప్పేసి ఓకే కాదన్నాడు. తర్వాత ఏం చేశారు, సంజన గారు తీసుకున్నప్పుడు లేదు Bharani గారు అసలు డిజర్వ్డే కాదు జీరోకే అన్నారు. కానీ డెమోన్ కనుక అక్కడ కనుక ఒక స్టాండ్ తీసుకుని అంటే తను డిజర్వ్డ్ కాదు, తను జీరోకి అర్హులు కాదు, కానీ నేను సంజన గారు చేయాలనుకున్నా అక్కడే చెప్పుకున్నట్టయితే ఇమాన్యువల్ది డెమోన్ది రెండు వర్డ్స్ వచ్చేసేసింది ఆటోమేటిక్గా, ఫిఫ్టీ ఆమెకు వచ్చేసేసింది, జీరో ఆయనకి వెళ్ళిపోయింది. కానీ లాస్ట్లో మళ్ళీ బిగ్ బాస్ కాల్ చెప్పినప్పుడు అప్పుడు ఏం అవసరం, ఏది వాళ్ళిద్దరున్నారు మనం ఇద్దరుంటే పోయిద్ది, ఇంకెందుకులే అనవసరంగా లాస్ట్లో అబ్బాయి డెసిషన్ తీసేసుకుంటాడులే అనుకొని అదేదో తూతూ మంత్రంగా అబ్బాయి సెలెక్ట్ చేసిన అదే వాళ్ళ ఆమెని ఆమెను సపోర్ట్ చేసినట్టు అనిపించింది తప్ప డెమోన్ కూడా రెండు విషయాల్లో రెండు సార్లు తప్పు చేశాడు. అక్కడే కనుక చేసినట్టయితే ఇమ్ము ఇమాన్యుల్ ఒక ఓటు, అబ్బాయిది ఒక ఓటు పడిపోయేది కంపల్సరీగా, అక్కడ ఇదైపోయేవాడు. అక్కడ ఎందుకు కాదన్నాడు, ఇక్కడ ఎందుకు అవునన్నాడు? మరి అది రెండు మరి ఇది కదా, అది కరెక్ట్ కాదు కదా ఆ ఆలోచన. అదే లాగా immanuel కూడా తప్పు చేశాడు. immanuel కూడా వేరే వాళ్ళ దగ్గరికి చెప్పేటప్పుడు ఆ ఎవరు తను చెప్పింది, వాళ్ళు అన్నారనో వాళ్ళు అడిగారనో వీళ్ళు చేశారనో నువ్వు చెయ్యి, మాకు నీకు ఏది అనిపిస్తే అది చెయ్యి, ఏది కరెక్ట్ అనిపిస్తే నువ్వు అది చెయ్యి.
ఇక్కడ ఇక్కడ సింపుల్ అంటే ఎవరిక ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళ వరకు అక్కడ అమ్మాయికేమో Bharani గారు ఉండాలని నోడు. సుమన్ SumanShetty అంతటోడే అసలు ఫుల్ ట్రాప్లో పడిపోయాడు. ఎందుకంటే డెమను వెయ్యి లక్ష రూపాయలు ఇచ్చిన తర్వాత అదే సుమన్ వెళ్ళేసి ఎలా ఇస్తాడు Bharani గారికి, ఇవ్వలేదు. మరి డైరెక్ట్ తీసుకెళ్ళి డెమన్కే ఇచ్చేసాడు
ఆహా ఇప్పుడు వెళ్ళి వాటేసుకోగానే ఎవరికి అంటే Bharani Bharani కనుక భరణికా అని చెప్పేసి డెమన్ వెనక్కి వెనక్కి వెళ్ళిపోయాడు. ఇదేంద్ర బాబు నేను ఇంత చేస్తే భరణికి ఇస్తాను అని చెప్పేసి ఇలా కోపంగా చూశాడు. ఆ ఆ క్షణాన మార్చుకున్నాడు ఆయన ఆ డెసిషన్.
అంతే కదా. అది చాలా స్మార్ట్ మూవ్ అది.
సరే అదే క్షణాన తీసుకెళ్ళి అది తీసుకెళ్ళి ఎవరికి ఇచ్చి భరణికి ఇచ్చినట్టయితే అప్పుడు ఏమైంది లాస్ట్లో డెమోన్ అని ఇదే
సమస్య లేకుండా కామన్ అది. ఇక్కడ ఏంటంటే ఒక సింపుల్ థింగ్, ఇక ఆట జనాల్లో కూడా అంత పెద్దగా ఏమీ లేదులే అనో లేకపోతే ఆ ఆట మీద ఒక చిన్న ఇది అవ్వటం వల్ల వాళ్ళ వాళ్ళ లెక్క ప్రకారం. కానీ ఇది మంచికే, అనవసరంగా ఆమెకి ఇమేజ్ పెంచుతూ ఆమెని ఇంకొద్దిగా బలం చేస్తూ ఆ వెళ్తూ ఉన్నారన్నమాట. చూద్దాం ఒక
ఇవాళ సంజనా గారికి సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా అది నాకు సపోర్ట్ లాగే అనిపించలే, ఏదో యాక్టింగ్ లాగే అనిపించింది. సరే అయిపోయింది. తర్వాత ఇంకో గేమ్ పెట్టారు. ఆ గేమ్ ఇప్పుడు దీంట్లో కూడా మళ్ళీ ఇంకో బొక్క, దీంట్లో కూడా మళ్ళీ జీరో పాయింట్స్ అంట ఎవరికి, సంజన గారికి. అంటే ఏంటి మొత్తానికి వీక్ లాస్ట్లో లాస్ట్లో వచ్చేది సంజన గారే కాబట్టి సంజన గారు ఎలిమినేట్ చేయాలని ప్లాన్ వేస్తున్నారా? నాకు అర్థం కాదు, నాకు దిమ్మ తిరిగిపోయింది. దీంతోనే ఎలిమినేషన్ అయ్యే ఇది కూడా ఉంటుంది అని అంటే, అంటే ఫస్ట్ రౌండ్లోనే జీరో చేసేసారు కదా ఆల్రెడీ, ఆల్రెడీ తీసుకెళ్ళి జైల్లో వేసేసారు. ఇంకా ఆడటానికి ఒక గేమ్ అల్లా ఆడటానికి లేదు. మరి అలాంటప్పుడు లాస్ట్లో ఏమే ఎవరు వెళ్ళేది? ఆమె మామూలుగా ఫిజికల్ టాస్క్లో కానీ ఏ టాస్క్లో కూడా ఆమె కొంచెం కొంచెం వెనకే ఉంటారు, ముందుకు ముందు వెళ్ళి ఫస్ట్ ఫస్ట్ రావాల్సిన ఇది ఆమెకు లేదు. అలాంటప్పుడు ఏంటి ఆలోచన, లాస్ట్ రావాలనేగా అని లాస్ట్ పంపించేసారనగా. నాకు ఇదే అసలు అర్థం కాల బిగ్ బాస్ ఆలోచన. అదే it's not fair అనగానే ఇదే ఫెయిర్ కాదని immanuel. కానీ ఇక్కడ చుట్టుకొని బాల్ పడకూడదు అని చెప్పేసి ఒకసారి చెప్పారు, మళ్ళీ తర్వాత దాన్ని వదిలేసేసారు. చుట్టుకొని పడినా పర్లేదు అని చెప్పేసి చుట్టు
అది తప్పదు, అది మరి దారుణంగా ఉంది అది. అవి ముడిపడ్డలు పట్టుకోకూడదు, చాలా మంది పట్టుకున్నారు. Tanuja పట్టుకుంది, డైరెక్ట్ కళ్యాణ్ తీయమని చెప్పింది, తర్వాత Bharani వెళ్ళారు, డెమన్ పిలిచాడు, ఇక తప్పలా అది.
అదేంటంటే కొద్దిగా కష్టమే. ఒక immanuel బాగా ఆడాడు, లక్కీగా పడింది. మిగతా వాళ్ళంతా కొంత అటు ఇటు అయినా పడ్డది, మొత్తం బాగానే ఆడారు అంతే.
సో అది అలాగే Bharani గారిని క్యాప్టెన్ చేశారు ఈ ఈ వీక్. అంటే నో ఇమ్యూనిటీ లేదు, ఓన్లీ హౌస్ యొక్క ఈ పనులు మా అంటే అథారిటీ అంతవరకే కానీ ఇమ్యూనిటీ లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ ఎపిసోడ్ ఇలా జరిగింది. మళ్ళీ రేపటి ఎపిసోడ్ మళ్ళీ మాట్లాడుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.